అయితే హ్యాపీగా పూరిని పెళ్లి చేసేసుకుంటున్నావు అని బిందు ఏడుస్తూ ఉంటే, బిందు అలా మాట్లాడకు అని శివ ఏడుస్తూ ఉంటాడు. మరి నేను లేకపోతే చచ్చిపోతానన్నావు, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానన్నావు, మీ అక్క మన ఇద్దరినీ కలుపుతుంది, పెళ్లి చేస్తుందన్నావు, మీ అక్కకు తెలిసే ఇదంతా జరుగుతోందా అని బిందు అడగటంతో, లేదు అక్కకి మన ప్రేమ విషయం తెలీదు, ఇప్పుడిప్పుడే అక్క బావ దగ్గరవుతున్నారు, ఇప్పుడు నేను మన విషయం చెప్తే ఎక్కడ వాళ్ళ మధ్య కలహాలు వస్తాయోనని నేను చెప్పలేదు అని శివ అంటే, అంటే మీ అక్క కాపురం కోసం మనం ప్రేమని బలి ఇస్తున్నావన్నమాట, వేరొకరిని కనుక నేను పెళ్లి చేసుకోవాల్సి వస్తే నేనప్పుడు చచ్చిపోతాను అంటూ బిందు ఏడుస్తూ ఫోన్ పెట్టేస్తుంది. భూమి ఇండ్లంతా చూపిస్తూ బాల్కనీ దగ్గరికి తీసుకువస్తుంది. నాన్న మా ఇంటికంతటికీ ఇదే మా ఫేవరెట్ ప్లేస్ నాన్న, మేము ఇక్కడే కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము, సాయంత్రం అయితే ఇక్కడికి వస్తాము, చాలా చల్లగాలి వస్తుంది, మా అత్తయ్య అయితే అందరికీ ఇక్కడ గోరు ముద్దలు తినిపిస్తుంది, ఈ ప్లేస్ అందరికీ ఫేవరెట్ ప్లేస్ నాన్న అని భూమి చెప్తుంటే, ఇప్పుడే ఇంత మంచి గాలి వస్తుంటే సాయంత్రం అయితే ఇంకెంత మంచి గాలి వస్తుందో నేను అర్థం చేసుకోగలనమ్మా, మీ ఆయన ఇండ్లు బాగా కట్టించాడు, తాంబూలాలకి ఇంకా సమయం ఉంది కదా, అంతవరకు ఇక్కడే కూర్చుంటే బాగుండును అనిపిస్తోందని శరత్చంద్ర అనడంతో, అలాగే నాన్న రండి నాన్న వచ్చి కూర్చోండి భూమి కూర్చోపెడుతుంది. అలా భూమి శరత్చంద్ర చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే అపూర్వ ఇక ప్లాన్ ఎలా అమలు చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. గదిలో ఉన్న గగన్ నెక్లెస్ని చూసుకుంటూ ఉంటాడు. ఈ నెక్లెస్ నీకోసమే భూమి, నీకు ఇవ్వాలని తీసుకువచ్చాను, కానీ డైరెక్ట్గా ఇవ్వాలంటే నాకు ఏదోగా ఉంది, దీన్నే చెరిగాడు మేలిగో అని చెప్తున్నాడు, కాబట్టి నేను దీన్ని అమ్మ చేత నీకు ఇప్పిస్తాను, మెల్లగా నాలో ఉన్న ఈగోని మొత్తం కూడా తుడిచేసి అప్పుడు నేను నీకు ఇంకా ఇంకా దగ్గరవుతాను. తర్వాత చెర్రీ పిల్లని గ్రోవి పట్టుకున్నట్లు కృష్ణునిలాగా పోజులు ఇస్తూ ఉంటే పూరి ఫోటోలు తీస్తూ ఉంటుంది. ఇప్పుడెలా ఉంది పూరి, లేకుంటే ఇలా బాగుందా అని నక్షత్ర భుజంపై చేయి వేసి ఫోటోలు తీయించుకుంటూ ఉంటాడు. ఎలాగైనా బాగుందిరా పీపీ అని పూరి అనడంతో పీపీనా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. మహంకాళి అన్నంత స్టైలిష్గా అయితే ఉండదులే, ఇప్పుడు ఆ అబ్జర్వేషన్లన్నీ అవసరమా, వదిలేసే నక్షత్ర అని చెర్రీ అంటాడు. సరేలే సోదరా అని పూరి మాట్లాడుతూ ఉంటే పూరి అమ్మెక్కడా అంటూ గగన్ గోల్డ్ నెక్లెస్ బాక్స్ని పట్టుకొని అక్కడికి వస్తాడు. గార్డెన్లో ఫోన్ మాట్లాడుతున్నట్లుందన్నయ్య అని పూరి చెప్పడంతో గగన్ వస్తూ ఉంటాడు. సరేనండి, సమయానికి తాంబూలాలు తీసుకుంటున్నప్పుడు మీకు వీడియో కాల్ చేస్తాను అలాగేనని శారద ఫోన్ పెట్టేసి, ఏంటి గగన్ పూరికేదో గిఫ్ట్ కొన్నట్లున్నావే అని శారద అడుగుతూ ఉంటే, అవునమ్మా కానీ పూరి కోసం కాదు భూమి కోసం. అమ్మా ఈ నెక్లెస్ని నువ్వే భూమికి ఇవ్వమ్మా, నాకు ఇవ్వటానికి ఏదోగా ఉంది అని గగన్ అంటే, నువ్వు అంత ప్రేమగా కొని నువ్వు నీ చేతులతో ఇవ్వకుండా నన్ను ఇవ్వమని చెప్తున్నావేంటి? నువ్వు భూమికి ఇచ్చావనుకో ఇంట్లో అందరి ముందర, పైగా వాళ్ళ నాన్న ముందర కూడా వేసుకొని సంతోషంగా తిరుగుతుంది గగన్, ఇవ్వటానికి మొహమాట పడద్దు, ఉండు నేను భూమిని పిలుస్తాను అని, అమ్మ భూమి ఒకసారి ఇలా రా అని, వస్తున్నాను అత్తయ్య అని శరత్చంద్రతో మాట్లాడుతున్న భూమి కాస్త అక్కడికి వస్తుంది.
అమ్మ ఇన్నాళ్ళు భూమిని ఈగోతో పక్కన పెట్టానమ్మా, ఇప్పుడు నా తప్పు తెలుసుకున్నాను అని గగన్ చెప్తుంటే ఏంటత్తయ్యా అంటూ భూమి వస్తుంది. వీడు నీకోసం ఒక గిఫ్ట్ కొన్నాడమ్మా, వీడు వాడి చేతులతో ఇవ్వకుండా నన్ను ఇవ్వమని చెప్తున్నాడు, ఇదిగో మీరు మీరు మాట్లాడుకోండి, వాణ్ణి ఇవ్వమని చెప్పానని శారద వెళ్తుంది. ఏంటి బావా ఆ గిఫ్ట్ అని భూమి అనగానే నువ్వే చూడు అని గగన్ ఇస్తూ ఉంటాడు. చూడగానే అది గోల్డ్ బాక్స్ అని అర్థమైపోయింది. అందులో ఏదో ఒక నగ ఉంటుంది. ఇక ఇందులో సర్ప్రైజ్ ఏముంది బావా అని భూమి అంటే ఈ నెక్లెస్ నీకే భూమి అని గగన్ అంటాడు. పండంటి కాపురం పన్నెండు సూత్రాల్లో ఇది లేదే, పూలే కదా నేను తెమ్మని చెప్పాను, సరేలే ఇది మీ చెల్లి పెళ్ళికి మీరు నాకు ఇస్తున్న లంచం అనుకుంటాను, ఇలా ఇవ్వండి బావా అని భూమి చెప్తుంటే గగన్ ఇవ్వకుండా చూడు భూమి, ఇది నేను నీకు మనస్ఫూర్తిగా ఇస్తున్న గిఫ్ట్ అని గగన్ చెప్పగానే అవునా అయితే ఇలా ఇవ్వు బావా అని భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. గగన్ భూమి చేతిలో పెట్టగానే భూమి ఓపెన్ చేస్తూ ఉంటే భూమి ఆగు, నువ్వు అది చూడటానికి ముందు నేను నీకు ఒక విషయం చెప్పాలి అని గగన్ అంటే చెప్పు బావా అని భూమి అంటుంది. అప్పుడు గగన్ అయి అని చెప్పి ఇక చెప్పటానికి కొంచెం సిగ్గుపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. సరిగా అప్పుడే పంతులు గారు ముహూర్తానికి సమయమైంది, తాంబూలాలు మార్చుకుందు రెండమ్మా అని పిలవటంతో బావా నువ్వు చెప్పాలనుకున్నా బంగారం లాంటి విషయం విని తర్వాత ఈ బంగారు కానుక చూస్తాను బావా, ఇప్పుడైతే ముహూర్తానికి సమయమైంది, రండి బావా వెళ్దామని భూమి లోపలికి వెళ్తుంది. పిన్ని నాన్న త్వరగా రండి అని భూమి ఆ గోల్డ్ నెక్లెస్ బాక్స్ని గదిలోకి తీసుకొని అందులో ఏ నగ ఉందో కూడా అస్సలు చూసుకోకుండా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి వెళ్ళిపోతుంది. పిన్ని ఇంతవరకు ఈ మత్తు పదార్థాలు ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాను, రా ఇప్పుడు పెట్టేద్దాం అని అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా భూమి గదిలోకి వచ్చి ఆ నగ బాక్సులో ఆ నగని గోరింటాకు చేతికి ఇచ్చేసి ఆ నగ బాక్సులో మత్తు పదార్థాలు పెట్టేస్తుంది. వెంటనే ఎస్పీ సూర్యకి ఫోన్ చేసి చూడు నేను నగ పెట్టేశాను అని ఎలా పెట్టానో జరిగిన విషయం మొత్తం చెప్తుంది. మీరు సూపర్ మేడం అని సూర్య పొగుడుతూ ఉంటే ఇందులో నా క్రెడిట్ ఏమీ లేదులే, భూమి తమ్ముని తాంబూలాలు తీసుకురమ్మని పిలిచి భూమి తన కొయ్యి తానే తవ్వుకుంది అని నువ్వు వచ్చి అరెస్ట్ చేయటమే మిగిలిందని అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. ఈ లోపల గోరింటాకు నెక్లెస్ని వేసుకొని ఎలా ఉంది అపూర్వ అని అడుగుతూ ఉంటే నీకు బుద్ధుందా, ఇప్పుడు వేసుకొని తిరిగితే మనం దొరికిపోతాం, దాయి దాయి అని తిడుతూ ఉంటుంది. నిశ్చయ తాంబూలాలు అందుకోవటానికి పూజారి గారు దగ్గర ఉండి మంత్రాల్ని చదువుతూ ఉంటారు. అప్పుడే శారద కేపీకి వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉంటే కేపీ ఆనంద బాష్పాల్ని కారుస్తూ శారదతో గడిపిన జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ ఆ నిశ్చయ తాంబూలాల్ని చూస్తూ ఉంటారు. బాబు ఇవిగో పూలమాలలు మార్చుకోండిని ఇవ్వటంతో శివ వెయ్యకుండా అలాగే చూస్తూ ఉంటాడు. శివ కానివ్వు వెయ్యి అని గగన్ చెప్పటంతో ఇక శివ పూరి ఇద్దరు కూడా పూలమాలలు మార్చుకుంటారు. అయ్యా ఇక తాంబూలాలు అందుకోండి అని పూజారి గారు చెప్పటంతో గగన్ భూమి ఒకవైపు, శరత్చంద్ర అపూర్వ ఇంకొక వైపు తాంబూలాలు అందుకోబోతూ ఉంటారు. శారద చాలా సంతోషంగా చూస్తూ ఉంటే అప్పుడే పోలీసులు లోపలికి వస్తూ ఉంటారు. అపూర్వ కావాలనే చేతుల్లో ఉన్న తాంబూలాల ప్లేటుని కింద పడేసి పోలీసులు వస్తున్నారు ఏంటని ఏమీ తెలియనట్లు నటిస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ వాళ్ళందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఏంటి ఇన్స్పెక్టర్ గారు మా ఇంటికి ఎందుకు ఇలా వచ్చారని గగన్ అడుగుతూ ఉంటే మీ ఇంట్లో మాదక ద్రవ్యాలు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని పోలీసులు చెప్పటంతో కూర్చున్న పూరి శివ కూడా చాలా షాకింగ్గా లేచి నిలబడతారు. వాట్, మీకు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చినట్లు ఉంది, మా ఇంట్లో శుభకార్యం జరుగుతోంది, దయచేసి మీరు వెళ్ళండి అని గగన్ అంటాడు. ఇల్లంతా వెతికిన తర్వాతే వెళ్తాము అని పోలీసులు చెప్పటంతో మీ దగ్గర సెర్చ్ వారెంట్ ఉందా అని గగన్ అంటాడు. మీలాంటి పెద్దవాళ్ళ ఇంటికి వస్తున్నప్పుడు అవన్నీ తీసుకురావాలని మాకు తెలుసు సార్, తీసుకుని వచ్చాము అని పేపర్ని చూపిస్తూ ఉంటారు. గగన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏదో తాంబూలాలు మార్చుకొని చేతులు దులిపేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటే ఈ న్యూసెన్స్ ఏంటి అపూర్వ అని శరత్చంద్ర అంటే అదే నాకు అర్థం కావటం లేదు బావా అని అపూర్వ అంటుంది. నాకు తెలిసి మాదక ద్రవ్యాల్ని ఇంట్లో పెట్టుకునే క్యారెక్టర్ కాదు వాడిది అని శరత్చంద్ర మెల్లగా అపూర్వతో మాట్లాడుతూ ఉంటే చెప్పలేం కదా బావా, ఏదో పైకి అలా వ్యవహరిస్తూ డబ్బుల కోసం ఇలాంటి పనులు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఏ పుట్టలో ఏ పాముందో చెప్పలేం కదా బావా, గొప్ప వాళ్ళగా పైకి వ్యవహరిస్తూ దుర్మార్గుల్లా చాలామంది ఉంటారు అని అపూర్వ అనడంతో అవునవును నిజమేనని శరత్చంద్ర అంటాడు. ఇక గగన్ ఆ సెర్చ్ వారెంట్ వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే శారద భూమి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక కానిస్టేబుల్స్ మొత్తం వెతకండి అని ఎస్ఐ చెప్పటంతో అంతారు ఇండ్లంతా వెతుకుతూ ఉంటారు. అలా ఒక కానిస్టేబుల్ భూమి గదిలో పెట్టేసిన ఆ నగల బాక్సులో మాదక ద్రవ్యాలను తీసుకొచ్చి ఇవ్వటంతో గగన్ని అరెస్ట్ చేయబోతూ ఉంటే వాటిని పెట్టింది నేనేనంటూ భూమి అరెస్ట్ అయి వెళ్తూ ఉంటే గగన్ భూమి త్యాగానికి భూమి ప్రేమని మరింత అర్థం చేసుకొని చాలా ప్రేమగా చూస్తూ బాధపడుతూ ఉంటాడు.